హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము ఓట్స్ గుంట పునుగులకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. 1 కప్ ఓట్స్,
3 స్పూన్స్ బియ్యం పిండి, 2 స్పూన్స్ బొంబాయి రవ్వ, క్యారెట్ తురుము, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు,
2 స్పూన్స్ పుల్లని పెరుగు. ముందుగా లో ఫ్లేమ్లో ఓట్స్ని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే ఓట్స్ మాడిపోతాయి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
ఇలా వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇవి చల్లారాక మనము మిక్సీలో పౌడర్ లాగా చేసుకోవాలి.
ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. బియ్యపిండి, బొంబాయి రవ్వ. ఇప్పుడు కొంచెం పెరుగు వేసుకుందాం. క్యారెట్ తురుము, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, 1 స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. పావు కప్పు వాటర్ పోసుకొని పిండి కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా కలుపుకొని కనీసం పావు గంట అయినా నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గుంట పునుగుల ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ వేడెక్కింది. ఇప్పుడు నెయ్యి వేసుకుందాం. ఒక్కొక్క స్పూన్ పిండి మాత్రమే వేసుకోవాలి. అది కూడా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా అన్ని పునుగులు వేసుకోవాలి.
దీని మీద ఒక లిడ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాం.
మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత ఒక్కొక్కటిగా ఫ్లిప్ చేసుకోవాలి. ఈ పునుగులు కాలడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఓపిగ్గా కాల్చుకోకపోతే లోపలంతా పచ్చిగా ఉంటుంది. ఈ పునుగులతో రోటి పచ్చడి అయితే బాగుంటుంది. ఓట్స్ గుంట పునుగులు రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.